త్రాగుబోతులు మారాలి ప్రభు.
అవునయ్యా.
ఆ దెయ్యం వాళ్ళను విడిచిపెట్టి పోవాలయ్యా.
విడిచిపెట్టి పోవాలయ్యా.
పరిశుద్ధాత్ముడ బలంగా కదులు నాయనా.
బలంగా కదులునాయన.
వ్యభిచారులను మార్చండి అయ్యా.
మార్చండి.
ఈ రోజుల్లో అశ్లీలత భయంకరంగా పెరిగిపోతుందయ్యా.
భయంకరంగా పెరిగిపోతుందయ్యా.
కాముకత్వం ప్రతి మనిషిని మృంగేస్తుంది ప్రభు.
కాముకత్వం ప్రతి మనిషిని దేవా.
ఈ రోజుల్లో మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారయ్యా.
మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు.
అవి వరుస క్రమం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ఎన్నో మానభంగాలు జరుగుతున్నాయ్యా.
అవి వరుస క్రమం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ఎన్నో మానభంగాలు జరుగుతున్నాయి.
ఎన్నో దారుణాలు మా చెవులతో మేము వింటున్నాం తండ్రి.
ఎన్నో దారుణాలు మా చెవులతో మేము వింటున్నాం.
ఈరోజు నైనా ఈ మా దేశంలో పనిచేస్తున్న కాముకత్వపు దురాత్మ యేసు నామములో తొలగిపోవునుగాక.
ఈ రోజు నైనా ఈ మా దేశంలో పనిచేస్తున్న కాముకత్వపు దురాత్మ యేసు ఆమేన్.
అశ్లీలత నియంత్రించబడాలి ప్రభువా.
నియంత్రించబడాలి.
అశ్లీల చిత్రాలు చూసేవాళ్ళు, తీసేవాళ్ళు, డైరెక్ట్ చేసేవాళ్ళు మారిపోవాలి తండ్రి.
అశ్లీల చిత్రాలు చూసేవాళ్ళు, తీసేవాళ్ళు, ఆమేన్.
ప్రజలను ఆ విధంగా కామోద్రేకులుగా చేస్తున్న దెయ్యాలు బంధించబడాలి తండ్రి.
ప్రజలను కామోద్రేకులుగా ఆమేన్.
మానభంగాలు ఆగిపోవాలయ్యా, రేపులు ఆగిపోవాలి ప్రభు.
మానభంగాలు ఆగిపోవాలి, రేపు లాగిపోవాలి,
అక్రమ సంబంధాలు ఆగిపోవాలయ్యా.
ఆమేన్.
దేవా, దొంగల్ని మార్చయ్యా.
మార్చండి.
జూద